హిందూ క్యాలెండర్ ప్రకారం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం నుంచి శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ పవిత్రమైన రోజునే ఉగాది పండుగను జరుపుకుంటారు. ఇదే రోజున పంచాంగం శ్రవణం కూడా జరుపుతారు. ఈ నేపథ్యంలో జ్యోతిష్యం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో ఆదాయం, ఖర్చులు ఎలా ఉంటాయి, రాజపూజ్యం, అవమానాల గురించి పండితులు పూర్తి వివరాలు తెలియజేస్తారు. గ్రహాల స్థానాలను బట్టి ద్వాదశ రాసుల వారికి కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు రానున్నాయా, అశుభ ఫలితాలు రానున్నాయనే వివరాలను తెలియజేస్తారు. ఈ నేపథ్యంలో ఉగాది పండుగ వేళ మీన రాశిలో సూర్యుడు, శుక్రుడు కలిసి శుక్రాదిత్య యోగం ఏర్పరచనున్నారు. అంతేకాదు, శని దేవుడు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తుంటాడు. ఈ గ్రహాలు శుభయోగాల ప్రభావంతో కర్కాటకం, కన్య సహా నాలుగు రాసుల వారికి ఆదాయం పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. వృషభ రాశి టారూస్. జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి ఉగాది తర్వాత ఏర్పడే శుక్రాదిత్య యోగం, బుధాదిత్య యోగం వంటి శుభయోగాల ప్రభావంతో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు జీతం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి సైతం కొత్త ఏడాదిలో మంచి రాబడి వచ్చే అవకాశాలున్నాయి. మీకు రావాల్సిన బకాయిలు సకాలంలో చేతికి అందుతాయి. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా ఖర్చులు చేయడం మానుకోవాలి అనుకోవాలి. మిథున రాశి జేమిని. మిథున రాశి వారికి కొత్త ఏడాదిలో ఆదాయపరంగా అసలు తిరుగనేదే ఉండదు. ఈ కాలంలో ఆర్థిక పరంగా మీరు చేసే ప్రయత్నాలన్నింట్లోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీకు ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి మంచి లాభాలొచ్చే అవకాశాలున్నాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. కర్కాటక రాశి క్యాన్సర్. కర్కాటక రాశి ఉగాది నుంచి ఆదాయపరంగా విపరీతమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో ఆర్థిక పరంగా చేసే ప్రయత్నాలన్నీ మంచి ఫలితాలనిస్తాయి. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి మంచి రిటర్న్స్ లభించే అవకాశాలున్నాయి. మీ ఆస్తి పెరిగే అవకాశం ఉంది. మీరు కొత్త ఇల్లు కూడా కొనుగోలు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకండి. ఉగాది తర్వాత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కారణంగా మీరు ఆర్థిక పరమైన రంగాల్లో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఈ కాలంలో మీరు ఏ పని చేసినా మంచి సక్సెస్ సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు జీతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు విశేష లాభాలు రానున్నాయి. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
కన్య రాశి వర్గో. కన్య రాశి వారికి కొత్త ఏడాదిలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు, వ్యాపారులకు డబ్బు కొరత అనేదే ఉండదు. కొత్త ఇల్లు కొనాలనే మీ కోరిక నెరవేరే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతో సఖ్యత కారణంగా మీ ఆదాయం పెరుగుతుంది. అయితే ఖర్చులు కూడా కొంత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తులారాశి లిబ్రా. తులారాశి వారికి కొత్త ఏడాదిలో ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం లభిస్తుంది. వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు జీతం పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి విశేష లాభాలొస్తాయి.